మొదటి 6 నెలల కాలంలో మాకు సుమారుగా ఒక 8 మంది రైతులు మమ్మల్ని సంప్రదించారు. ఈ 8 మంది రైతుల్లో కూడా ముందుకొచ్చి నిలబడటానికి కేవలం ముగ్గురు నిలబడ్డారు. మిగిలిన 5గురు మేము గోడ చాటున ఉంటుంది తప్ప మీలాగా ప్రత్యక్షంగా వచ్చి పోరాడలేము, మా పరిమితులు మాకున్నాయి, మేము దానిలోకి రాలేము, కానీ మా తరపున మీరు పోరాటం చేయండి అని చెప్పారు. సరే, అప్పటికే మేము వాళ్ళ వాదన స్వీకరించినాం, ఆ పోరాటానికి సిద్ధపడ్డాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా అన్న మాటకి తప్పకుండా ఎక్కడ సంతకం పెట్టమన్నా, ఎక్కడికి రమ్మన్నా, రాత్రి పగులు వారికి ఇంట్లో ఎన్ని కష్టాలున్నా మాతో పాటు ప్రయాణం చేసి మమ్మల్ని నమ్మి మాకు ఈ సమస్యను అప్పచెప్పిన సోమిరెడ్డి గారికి ఈ సందర్భంగా నేను ముందు ఆయన గారికి ధన్యవాదాలు చెప్పాలి. చాలామంది మాతో వచ్చారు, కానీ మధ్యలోనే చాలామంది దారిపోయారు. సరే, తర్వాత ఇప్పుడు ఈ ఉద్యమం బలపడ్డాక ఈ సంఖ్య స్టిల్ ఈ రోజు వరకు ఒక 120 మంది, 125 మంది దాకా జాబితా వచ్చింది. కొత్తగా కూడా ఈ రోజు ఒక ముగ్గురు వచ్చారు, కొత్తగా మీరు ఒకళ్ళు వచ్చారు. ఈరోజు ఖమ్మం నుంచి ఒక 3 ఫోన్లు వచ్చినాయి ఈరోజు. కొత్తగా రోజు రోజుకి చివరి ఈ 20 రోజుల్లో 80 మందికి కొత్తగా యాడయ్యారంటే మీరు లెక్కేసుకోండి సమస్య తీవ్రత ఎట్టుందో. రెండోది, మొదట్లో ఈ ఉద్యమాన్ని 2 రకాలుగా చూడాలి. ఒకటి, 2020కి పూర్వం మొక్కలేసిన వాళ్ళ పరిస్థితి వేరు. అక్కడ నర్సరీలో మానవ తప్పిదం వల్ల అక్కడ గింజలు ఏరి పెట్టడం కానివ్వండి, ప్రాక్టీసెస్ వాడు చేసే చిన్న చిన్న ఇల్లు చిల్లర పనుల వల్ల కొన్ని మొక్కల్ని అమ్ముకోవడం, వాటి ప్లేస్లో వేరే మొక్కల్ని పెట్టడం, అట్లాంటి వాటి వల్ల జరిగింది. 2020కి పూర్వం జరిగిన నష్టం అంతా దానివల్ల జరిగింది. దాని తీవ్రత కంటే ఇప్పుడు రాబోయే ప్రమాదం, ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా 2 తోటలు లాస్ట్లో చూసిన 2 తోటలు 2020 తర్వాత సంక్షోభం, ఒక గెల 2 గెలలు వచ్చి మొత్తం మేల్ సైకిల్ రావటం అనేది చాలా ఇత్తనం. అది దాదాపు లక్షల ఇత్తనాలు వచ్చినాయి. 10 లక్షల, 5 లక్షల, ఏ వెరైటీ వచ్చింది, ఏ కన్సైన్మెంట్ వచ్చింది, అది ఎంతమందికి దెబ్బ తగులుద్ది అనేది దాని మీద ఒక అంచనా కూడా లేదు. దాని తీవ్రత చూస్తూ ఉంటే మేము